Welcome to 7 News Telugu.
ప్రజల భాగస్వామ్యంతో స్వచ్ఛ గుడివాడ రూపకల్పన నా ఆశయం, ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. గుడివాడ పురపాలక సంఘ కార్యాలయంలో స్వచ్ఛతాహి సేవ కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే. పరిసరాల పరిశుభ్రతపై మెప్మా ఆర్పీలు, పురపాలక సంఘ ఉద్యోగులతో సమీక్షించిన ఎమ్మెల్యే రాము. ప్రజల భాగస్వామ్యంతో స్వచ్ఛ గుడివాడ రూపకల్పనే తన లక్ష్యమని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న స్వచ్ఛతాహి సేవా కార్యక్రమాన్ని గుడివాడ పురపాలక సంఘ కార్యాలయంలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మంగళవారం ఉదయం ప్రారంభించారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ బాలసుబ్రహ్మణ్యం, పురపాలక సంఘ ఉద్యోగులు, మెప్మా ఆర్పీలతో కలిసి ఎమ్మెల్యే రాము స్వచ్ఛతాహి సేవా ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా పురపాలక సంఘ కార్యాలయ సమావేశ మందిరంలో గుడివాడ పట్టణ పరిధిలోని మెప్మా ఆర్పీలు, సచివాలయ కార్యదర్శులు, మున్సిపల్ ఉద్యోగులతో పరిసరాల పరిశుభ్రతకు తీసుకోవాల్సిన చర్యలపై ఎమ్మెల్యే రాము సమీక్షించారు. సమావేశంలో ఎమ్మెల్యే రాము మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పించేలా గొప్ప కార్యక్రమాన్ని ప్రవేశపెట్టిన ప్రధాని మోడీ, సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లకు ధన్యవాదాలు తెలియజేశారు. ప్రజల భాగస్వామ్యం ఉంటే మనం ఏదైనా సాధించవచ్చని, ఆ దిశగా ఇప్పటికే గుడివాడలోని I love Gudivada ప్రాజెక్టును ప్రవేశపెట్టి స్వచ్ఛ గుడివాడ రూపకల్పన దిశగా అడుగులు వేస్తున్నామని ఎమ్మెల్యే రాము అన్నారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం మన అందరి బాధ్యతని, ప్రజల భాగస్వామ్యంతో స్వచ్ఛ గుడివాడను రూపొందిస్తామని ఎమ్మెల్యే రాము అన్నారు. ఈ నెల 17వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు స్వచ్ఛతాహి సేవా కార్యక్రమాలు జరుగుతాయని మున్సిపల్ కమిషనర్ బాలసుబ్రహ్మణ్యం తెలియజేశారు. పరిసరాల పరిశుభ్రతపై ప్రజల్లో అవగాహన కలిగించే ప్రతిరోజు ఓ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఈ సందర్భంగా ఆయన అన్నారు. అనంతరం ప్రొజెక్టర్ ద్వారా ప్రధాని నరేంద్ర మోడీ స్వచ్ఛతాహి సేవా సందేశాన్ని అధికారులు, ఎమ్మెల్యే రాము వీక్షించారు. ఈ కార్యక్రమంలో MEPMA CM M Sujatha, municipal DE Praveen, పురపాలక సంఘ కార్యాలయంలోని వివిధ విభాగాల అధికారులు, ఉద్యోగులు పాల్గొన్నారు.